పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యకాలంలో మున్సిపల్ చైర్మన్ గా ఉన్న శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం పట్టణ అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ గా నిలిచారు. అప్పట్లో శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పట్టణ సుందరీకరణతో పాటు skating park, swimming pool, indoor stadium లాంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసి పనులను శరవేగంగా ముందుకు తీసుకువెళ్లారు. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తాడేపల్లిగూడెం వైసీపీ నాయకులు ఈ ప్రాజెక్టుల పనులను అటకెక్కించారు. అప్పటి నుండి తాడేపల్లిగూడెం కడకట్లలో నిర్మిస్తున్న స్విమ్మింగ్ పూల్ పూర్తిగా తుప్పలు పెరిగి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. అక్కడ పెరుగుతున్న విషసర్పాలకు చుట్టుప్రక్కల ప్రజలు భయాందోళనతో ఉండేవారు.
ఇది ఒక స్టేజ్లో అయితే కనుక ఇంకా ఆగిపోతుంది, ఇది ఎందుకు ఇంకా అది అంతా ఖాళీగా ఉండాల్సిందే, ఇక్కడ చెట్లు చేమలు పెరిగి ఈ విష సర్పాలు ఈ ఆవులకి గేదెలకి వీటికి మేతకి పనికి వస్తుంది తప్పిస్తే ఇంకా దేనికి పనికిరాదు ఈ పార్కు. దీని మీద వన్ క్రోర్ వరకు ఇన్వెస్ట్ చేశారు. ఇక దీన్ని ఎందుకు పనికి రాకుండా నిరుపయోగంగా తయారవుద్దేమో అనుకున్నది.
రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వంలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా బొలిశెట్టి శ్రీనివాస్ గెలవడంతో ప్రభుత్వ విప్ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ ఈ స్విమ్మింగ్ పూల్ను దృష్టి సాధించి అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేశారు. బొలిశెట్టి శ్రీనివాస్ సహకారం మరియు దాతల సహకారంతో ఈ స్విమ్మింగ్ పూల్ పనులు శరవేగంగా ముందుకు కొనసాగుతున్నాయి.
మేము వచ్చిన కొత్తల్లో ఈ స్విమ్మింగ్ పూల్ ఏరియా అంతా కూడాను చెట్లు, ముళ్ళ పొదలు, తుప్పలతో నిండి ఉండేది. ఇది గవర్నమెంట్ వారు స్విమ్మింగ్ పూల్ అనేవారు. అయితే ఈ మధ్యకాలంలో దాన్ని గౌరవ ఎమ్మెల్యే గారైన బొలిశెట్టి సీను గారి సహకారంతో డెవలప్ చేస్తున్నారండి. అయితే ప్రభుత్వం వారు ఎలాంటి నిధులు మంజూరు చేయకపోయినను గౌరవ ఎమ్మెల్యే గారు వారి సొంత డబ్బులు మరియు విరాళాలు కలెక్ట్ చేసి ఈ స్విమ్మింగ్ పూల్ని అభివృద్ధి చేస్తున్నారని తెలియవచ్చింది. స్విమ్మింగ్ పూల్ అభివృద్ధి చేయకముందు ఈ ఏరియా అంతా కూడాను భయం భయంగాను చెట్లు పొదలతో ఉండేది, ఎవరు వచ్చేవాళ్ళు కాదు. అయితే ఎప్పుడైతే ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం ప్రారంభమైందో చుట్టుపక్కలకి జనాలు వస్తున్నారండి. ఇంతకుముందు టూలెట్ బోర్డులు చాలా ఉండేవి, ఇప్పుడు చాలామంది అద్దెకి రావడం జరిగింది.
ఈ స్విమ్మింగ్ పూల్ వలన నేటితరం విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని స్థానికులు కూడా ఆనందం వ్యక్తం చేశారు.
బొలిశెట్టి శ్రీనివాసరావు గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఇది కన్స్ట్రక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. తర్వాత కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ఇప్పుడు మా ఏరియా చాలా డెవలప్ అవుతుంది. చాలామంది డొనేషన్స్ కూడా చేశారు. ఇది పిల్లలకి మంచి యాక్టివిటీగా కూడా ఉంటుంది. చాలా నేర్చుకోవచ్చు స్విమ్మింగ్ ద్వారా, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
మా ఏరియాలో స్విమ్మింగ్ పూల్ వస్తున్నందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఇది వరకు ఇదంతా అడవిలా ఉండేది. ఇప్పుడు అందరూ నిరంతరం పనిచేస్తుండగా చాలా ఆహ్లాదంగా ఉంది. ఎప్పుడైనా చుట్టాలతో ఆట విడుపు కోసం మేము స్విమ్మింగ్ పూల్ కోసం వేరే రాజమండ్రి కానీ తణుకు కానీ అట్లా వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు మా ఏరియాలోనే స్విమ్మింగ్ పూల్ రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
స్విమ్మింగ్ పూల్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మళ్ళీ స్విమ్మింగ్ పూల్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నందుకు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి చాలా కృతజ్ఞతలండి. నాకు నాకు బాగా ఈత నేర్చుకోవాలని ఉండేది. కాకపోతే నేర్చుకోవడానికి చెరువులకి వెళ్దామంటే మా డాడీ తిట్టేవారు. ఎక్కడ ఈత నేర్చుకోవాలో తెలీదు. మా మా ఇంటి దగ్గర మళ్ళీ స్విమ్మింగ్ పూల్ రీకన్స్ట్రక్షన్ చేస్తు చేస్తున్నారు. ఇంకా ఎప్పుడెప్పుడు మళ్ళీ స్విమ్మింగ్ పూల్ ఓపెన్ అవుద్దో, ఎప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తారో అని చాలా ఆశగా చూస్తున్నామండి.
ఇక్కడ నీళ్లు వదిలిపెడితేనే ఒక యాభై అరవై మంది పిల్లలు విపరీతంగా స్విమ్మింగ్ చేశారు. వీళ్ళు ఈ కాలువలోనూ వాటిలోనూ స్విమ్మింగ్ చేయడానికి వెళ్తే కనుక వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం. అలాంటిది మరి ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటే కనుక వాళ్ళు పిల్లలు సాటిస్ఫాక్షన్గా ఆడుకుంటారు, స్విమ్ చేస్తారు, ఒక రకమైన ఎంటర్టైన్మెంట్. తర్వాత ఈ కటకట్ల ఏరియా కూడా ఇది ఒక రకమైన మణిహారం లాంటిది. ఎమ్మెల్యే గారికి చాలా నిజంగా thanks చెప్పాలండి ఆయనకి. ఆయన ఎప్పుడైతే ఎమ్మెల్యే అయ్యారో అయిన వెంటనే ఇది టేకప్ చేశారు. దానికి మా ప్రజలందరి తరపున, ఈ కటకట్ల ప్రజల తరపున నేను ధన్యవాదాలు చెప్తాను.